ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని సుదర్శన యుధాజిత్తుల యుద్ధం గురించి తెలుసుకుందాము. సుదర్శనుడి యొక్క రథము వేగంగా పరుగులు తీస్తుంది. కొంత దూరం వెళ్ళేసరికి శత్రు సైన్యాలు అడ్డగించాయి. అర్ధవర్తులాకారంలో ఎదురు నిలిచాయి. శత్రుజిత్తు ముందుగా సోదరుడిపైకి బాణాలు వేశాడు. సుదర్శనుడు వాటిని మధ్యలోనే ముక్కలు చేశాడు. యుధాజిత్తు విజృంభించాడు. ధనుస్సు నుంచి పుంఖానుపుంఖంగా బాణాలు కురిపిస్తున్నాడు. సుదర్శనుడు తగిన రీతిలో సమవుజ్జీగా సమాధానం చెబుతున్నాడు. అంతలోకి కాశీనరేశ్వరుడు సుబాహుడు వచ్చి చేరుకున్నాడు. యుద్ధానికి దిగబోయాడు. సుదర్శనుడు వారించాడు. ప్రధానంగా యుద్ధము శత్రుజిద్దు జిద్దుదాజిత్తులకు సుదర్శనుడికి జరుగుతుంది. మిగతా వారంతా ప్రేక్షక పాత్ర వహించారు. సంగ్రామం తీవ్రస్థాయికి చేరుకుంది. దారుణంగా జరుగుతుంది. హఠాత్తుగా దేవి ప్రత్యక్షమైంది. అల్లంత ఎత్తున ఆకాశంలో అందరికీ కనిపించింది. సింహవాహన సమరూఢ పవరాభూషణ భూషిత నానా దివ్య యుద్ధధర దివ్యాంబర పరిధాన మందార సమమాలిక విరాజమాన. రాజులంతా ఆశ్చర్యచకితులయ్యారు. సైనికులు నిశ్చేష్టులయ్యారు. ఎవరు ఈ సింహ సింహవాహన కన్నది కాదు, విన్నది కాదు, ఏమిటి ఇంత అనుకున్నారు. శశికళ సుదర్శనులు మనోరమాదేవికి భక్తి ప్రవత్తులతో నమస్కరించారు. జగన్మాత అనుగ్రహించి ప్రత్యక్షమైంది. చూడమని సుబాహుడితో నమస్కరింపజేశారు. మహారాజా, నేను నిర్భయుణ్ణి, ఇప్పుడు ఇంకా నిర్భయుణ్ణి. జగదంబిక దివ్యదర్శనం లభించింది అంటూ సుదర్శనుడు మరొకసారి ఆదిపరాశక్తికి శిరస్సు వంచి నమస్కరించాడు. కామరాజ మహాబీజాక్షరాన్ని జపించాడు. అమ్మవారి సింహము ఒక్కసారి గర్జించింది. శత్రు సైన్యంలో ఏనుగులు గుర్రాలు కకావికలై పరుగులు తీశాయి. ఒక్కసారిగా ఝుమ్ ఝుమారుతం వీచి శత్రు సైనికుల కళ్ళల్లో దుమ్ము కొట్టింది. సుదర్శనుడు సేనాపతిని పిలిచి చెప్పాడు, జగన్మాత మనకు రక్షగా నిలిచింది. ఈ శత్రురాజులు అలా బొమ్మల్లా నిలబడి చూస్తూనే ఉంటారు. ఇదే మార్గాన నిర్భయంగా మన ప్రయాణం సాగించండి. నిరాటంకంగా గమ్యం చేరుకుందాము అన్నాడు. యథావిధిగా రథాలు కదిలాయి. యుధాజిత్తు అక్కసుతో మండిపడ్డాడు. తోటి రాజులను ఉసిగొల్పాడు. ఏమిటలా బొమ్మల్లా నిలబడి ఎంతో వింత చూస్తున్నారు? చంపండి, నరకండి, సుదర్శనుణ్ణి నరికి పోగులు పెట్టండి. ఇంతమంది బలాఢ్యులను అవమానించి ఒక బలహీనుడు కన్యను తీసుకుపోతుంటే చూస్తూ ఊరుకుంటారేమిటి? సింహం మీద కూర్చున్నంత మాత్రాన ఒక ఆడదానికి భయపడుతున్నారా? ఏమిటి పిరికితనం? ధైర్య సాహసాలే మన ఊపిరి. లేవండి, విజృంభించండి, ఉపేక్షించండి. వీణ్ణి చంపి కన్యను అపహరించాలి. సింహానికి దక్కవలసింది నక్కకు చిక్కడానికి వీలు లేదు. ఇలా హెచ్చరిస్తూనే యుధాజిత్తు సుదర్శనుడిపై శరవృష్టి కురిపించాడు. సుదర్శనుడు తన ధనుర్విద్యా వైభవాన్ని ప్రదర్శిస్తూ అంతకు రెండింతలుగా బాణాలను ప్రయోగించాడు. ధనుస్సు నిరంతరం మండలాకారంలో కనిపిస్తుంది. బాణాలను ఎక్కుపెట్టి విడుస్తున్న కుడిచెయ్యి నిరంతరము కుడిచెవి దగ్గరే కనిపిస్తుంది. అంబుల పొది నుంచి ఎప్పుడు బాణం తీస్తున్నాడో, ఎప్పుడు తొడుగుతున్నాడో, ఎప్పుడు లాగుతున్నాడో, ఎప్పుడు వదులుతున్నాడో ఇవి ఏవి ఎవరికీ కనిపించడం లేదు.
బాణాలు మాత్రం శరం శరపరంపరంగా వచ్చి పడుతున్నాయి. ఏదో ఒక కొత్త యంత్రంలో నుంచి వస్తున్నట్టుగా వచ్చి పడుతున్నాయి. జగదంబిక చిద్విలాసము తిలకిస్తుంది. ఉన్నట్టుండి కేవలం రెండు బాణాలు విడిచిపెట్టింది. శత్రుజిద్దు జుదాజిత్తులు మరణించారు. రథాల నుంచి నేలకు ఒరిగిపోయారు. మహామహారాజులంతా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. సైనికులైతే ఆయుధాలు చేజార్చి ఎక్కడి వాళ్ళు అక్కడే బిగిసిపోయారు. సుబాహు సుదర్శన కృత దేవీస్తుతి. సుబాహుడు చాలా సంతోషించాడు. హే దుర్గతి నాశిని దుర్గే అంటూ చేతులు జోడించాడు. జగన్మాతను స్తుతించాడు. అమ్మా, నీవు నిర్గుణువు, నేను సగుణుడను. బుద్ధితో ఎంతో ఆలోచించినా నిన్ను తెలుసుకోలేను. భక్తుల ఆర్తిని తొలగించే పరాశక్తివి నువ్వు. నీ ప్రభావం ఇంత స్పష్టంగా ప్రకటమవుతుంటే ఏమని స్తుతించను, ఎలా స్తుతించను? వాగ్దేవతవు నువ్వు, సర్వత్రా నువ్వే. బుద్ధి విద్యమతి గతి అన్నీ అందరికీ నువ్వే. ఆత్మరూపవు, సర్వమనోనియంత్రివి. నిన్ను స్తుతించడమైనా నీ అనుగ్రహం లేకుండా సాధ్యం కాదు. నీ గుణాలను బ్రహ్మాది దేవతలు నిరంతరం స్తుతిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ పురం ముట్టలేకపోతున్నారు. ఇక నేననగా ఏపాటి ఇంతకాలం సజ్జన సాంగత్యం లేక చిత్తశుద్ధి లేక నిన్ను స్తుతించలేకపోయాను. ప్రాసంగికానన్నాయన ప్రస్తావించలేకపోయాను. ఇప్పుడు సుదర్శనుడు అల్లుడు కావడంతో అద్భుతమైన నీ దివ్యరూప సందర్శన మహాభాగ్యం లభించింది. ధన్యుణ్ణి దేవి, ధన్యుణ్ణి. బ్రహ్మాది సకల దేవతలు, మహర్షులు, మహాయోగులు నిరంతరం కాంక్షించే నీ దివ్య దర్శనం ఎవరికీ దక్కనిది నాకు శమధమాదులు ఏమీ లేకుండా సులభంగా దక్కింది. ఇది కేవలం నీ దయ. నువ్వు నిజంగా భక్తానుకంపన పరాయణవు. ఇంతకన్నా నిదర్శనం ఏమి కావాలి? కష్టాలలో ఉన్న సుదర్శనుణ్ణి రక్షించావు. అతడి శత్రువులను క్షణకాలంలో సమర్ సంహరించావు. పరమ పవిత్రమైన నీ భక్త రక్షణ చరిత్రకు ఇదే ప్రత్యక్ష నిదర్శనం. ఒక రకంగా చూస్తే ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. నీ భక్తుణ్ణి, నీ సేవకుని నువ్వు కాపాడటం, అతడి యశస్సును దశ దిశలకు వ్యాపింపచేయడం ఇది నీకు సహజ గుణము. జనన మరణాది భయాలను తొలగించే దివ్యశక్తివి, చరాచర జగత్తువి, ప్రాణప్రదవు, పాపపుణ్యాలకు అతీతవు. ఒక జపము కానీ ఒక సేవ కానీ ఏమీ తెలియని అజ్ఞానిని నన్ను కరుణించావు, దివ్య దర్శనం అనుగ్రహించావు. నేను సుకృతుని, నేను కృతార్థుణ్ణి, నా జన్మ ధన్యమైంది. నీ శక్తి, నీ ప్రభావము, నీ దయాగుణము అవగతమయ్యాయి. కాశీనరేశ్వరుడు సుబాహుడు అచంచల భక్తి విశ్వాసాలతో తన్మయుడే స్తుతించేసరికి జగజ్జనని ప్రసన్నవదన అయ్యింది. కావలసిన వరం కోరుకోమంది. జగన్మాత, ఏమీ కోరుకుంటాము? దేవలోకంతో సహా సకల భూమండలాన్ని ఒకవైపు ఉంచి నీ దివ్య దర్శనం మరొక వైపు ఉంచితే అవి రెండూ సమానం కావు.
ముల్లోకాలలోనూ నీ దర్శనానికి సాటి వచ్చేది లేదు. అలాంటి దర్శనాన్నే అనుగ్రహించి కృతార్థుని చేశావు. ఇంతకన్నా వరం ఏమి కావాలి తల్లి? అయినా కోరుకోమన్నాక కోరుకోవాలి కనుక అభ్యర్థిస్తున్నాను. నీ పట్ల నా భక్తి నిశ్చలంగా నిరంతరంగా ఉండేటట్లు అనుగ్రహించు. మా నగరంలో నువ్వు ఎల్లప్పుడూ స్థిర నివాసం ఉండాలి. దుర్గాదేవి పేరుతో నిలిచి నన్ను, నా వంశాన్ని, నా ప్రజలను, నా రాజ్యాన్ని సర్వదా సర్వదా సుదర్శనుణ్ణి రక్షించినట్టే రక్షిస్తుండు తల్లి. కాశీపట్టణం ఉన్నంతకాలము నీ రక్షణ ఉండాలి, నువ్వు కాపురం ఉండాలి. ఇంతకన్నా నేనేమి కోరుకోను. సకల శుభాలను కలిగించు, శత్రువులను సంహరించు, అభద్రతలను తొలగించు. జనమేజయ, సుబాహుడి అభ్యర్థనకు జగన్మాత సరే అంది. భూమండలం ఉన్నంత వరకు ముక్తి పట్టణము కాశీలో తాను స్థిర నివాసం ఉంటానన్నది. అప్పుడు సుదర్శనుడు కూడా సింహవాహనకు సాష్టాంగ నమస్కారం చేసి భక్తితో స్తుతించాడు. అమ్మా, నీ దయకు అవధులు లేవు కదా. భక్తులు కాని వారిని కూడా కాపాడే ఏకైక కృపానిధివి. భక్తులను అనుగ్రహించే దేవతలు చాలామంది ఉన్నారు, కానీ భక్తులు కాని వారిని కాపాడే తల్లివి నువ్వు మాత్రమే. అది నీ వ్రతము, నీ దీక్ష. అటువంటి దానవు నన్ను కాపాడటంలో వింత ఏముంది తల్లి? సకల ప్రపంచాన్ని సృష్టిస్తున్నావు, పోషిస్తున్నావు. ప్రళయకాలంలో నువ్వే మళ్ళీ ఉపసం ఉపసంహరిస్తున్నావు జగన్మాత. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలో చెప్పు. ఎక్కడికి వెళ్ళమంటావు? నీ ఆజ్ఞ ఎలా ఉంటే అలా చేస్తాను. నీ అనుజ్ఞ లేకుండా నేను అడుగు కదలలేను, కదపను. నేనేసరి అనేసరికి జగదంబ ప్రసన్న చిత్తంతో పలికింది, సుదర్శన, అయోధ్యకు వెళ్ళు, సింహాసనం అధిష్ఠించు, నీ రాజ్యాన్ని నువ్వు పరిపాలించు. నా అర్చన స్మరణ పూజలు మర్చిపోకు. నీకు నీ ప్రజలకు సకల శుభాలు కలిగిస్తాను, రక్షణగా నిలుస్తాను. అష్టమి, నవమి, చతుర్దశి తిథులలో నాకు విశేషార్చనలు బలిదాన విధానాలతో జరిపిస్తూ ఉండు. నీ నగరంలో ప్రజలంతా ముప్పొద్దులా నన్ను అర్చించాలి. చరత్కారంలో నవరాత్ర దీక్షతో మహాపూజలు జరపాలి. చైత్ర, ఆషాఢ, ఆశ్వయుజ మాఘమాసాలలో మహోత్సవాలు జరిపించు. ప్రతి నెల కృష్ణ చతుర్దశి నాకు చాలా ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు విశేషంగా అర్చనలు చేసిన వారిని విశేషంగా అనుగ్రహిస్తాను అని చే చెప్పింది. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో సుదర్శనుడు చెప్పిన దేవీ మహిమ గురించి తెలుసుకుందాము.